Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ ఇది అనుకుంటున్నారు? బెండకాయ గ్రేవీ మసాలా కర్రీ అండి. చూస్తేనే ఎంత ఎమ్మీగా ఉంది కదా, తింటే కూడా అంత ఎమ్మీగా ఉంటుందండి. ఈ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. అసలుకి హోటల్లో తింటే మనకి ఎలా ఉంటుందో ఇంట్లో వండుకొని ఈ కర్రీని తిన్నా కానీ అంతే టేస్ట్గా ఉంటుందండి. అలా ఉండాలంటే టేస్ట్గా మనం ఏం చేయాలి, ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ఈ బెండకాయ గ్రేవీ మసాలా కర్రీ కనుక మీరు వండుకున్నారనుకోండి, ఎప్పుడు వండుకున్నా కానీ ఇదే ప్రాసెస్లో వండుకుంటారు, అంత బాగుంటుంది. అందుకు మనకు కావాల్సింది మెయిన్ ఏంటిదండి, బెండకాయలు. ఆ బెండకాయలు బాగా వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకున్న బెండకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి. మరీ పొడుగ్గా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న బెండకాయలు పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని బౌల్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అంతా హీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే మనం బెండకాయ ముక్కలు అనేవి ఇందులో వేసుకోవాలి. ఆయిల్ హీట్ కాకముందే బెండకాయ ముక్కలు వేసుకుంటే ఆయిల్ మొత్తం కూడా బెండకాయ ముక్కలకు పట్టేస్తుంది. అలా కాకుండా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఏదో మామూలుగా పచ్చి వాసన లేకుండా ఉండడం కోసం లైట్గా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు బెండకాయ ముక్కలు అనేవి పచ్చి వాసన లేకుండా తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకోసమే ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం తాలింపు దినుసులు కూడా వేసుకుందామండి. తాలింపు దినుసులు అన్నీ కూడా వేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఆయిల్ ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తాలింపు దినుసులు అనేవి కూడా అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు ఆయిల్లో వేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మీద చిల్లుతుంది, అందుకోసమే జాగ్రత్తగా ఉండండి. ఇలా కరివేపాకు కూడా ఆయిల్లో వేసుకున్న తర్వాత అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఆ పసుపు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఇలా మనం తాలింపు అనేది రెడీ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది. తాలింపు మాడిపోతే మాత్రం అస్సలు బాగోదు ఈ కర్రీ. అందుకోసమే ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 4-5 టమాటాలని ఇలా మొత్తం కూడా మనం పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. అలా టమాటా పేస్ట్ అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
మనం టమాటా పేస్ట్ వేసుకున్నప్పుడు మనం మంచిగా కలుపుకోవాలండి. కలుపుకోవడం వల్ల ఈ తాలింపు అంతా కూడా టమాటా పేస్ట్‌కి పట్టేసి చాలా చాలా టేస్ట్‌గా ఉంటుంది. మీకు టమాటా పేస్ట్ వేసుకోవడం ఇష్టం లేకపోతే మాత్రం టమాటాలను చిన్న చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. అది మీ చాయిస్. టమాటాలు కట్ చేసి వేసుకోవడం, లేకపోతే టమాటాలని ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకోవడం. నేనైతే టమాటా పేస్ట్ వేసుకున్నాను. ఇలా టమాటా పేస్ట్ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసమే బాగా పండిన టమాటాలని ఇలా మనం మిక్సీ జార్‌లో బాగా పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్‌ని కూడా వేసుకొని ఇలా బాగా చిక్కగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి పేస్ట్ అనేది మొత్తం గట్టిగా అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకుంటూ సిమ్‌లో పెట్టి మాత్రమే ఉడికించుకోండి. హై ఫ్లేమ్‌లో పెడితే మొత్తం మాడిపోతుంది. అందుకోసమే సిమ్‌లో పెట్టి బాగా ఉడికించుకోండి. అలా ఉడికించుకున్న వల్ల మొత్తం పేస్ట్ అంతా కూడా ఇలా గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టిగా అవ్వడం వల్ల మనకి కర్రీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసమే ఇలా మొత్తం గట్టిగా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకోండి. మనం చూసి వేసుకోండి కారం, ఉప్పు అనేది. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. కలుపుకోవడం వల్ల కారం, ఉప్పు అంతా కూడా టమాటా పేస్ట్‌కి పట్టేసి చాలా టేస్ట్‌గా ఉంటుందండి. అందుకోసమే బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మనం బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే కారం, ఉప్పు అంతా కూడా మనకు టమాటా పేస్ట్‌కి పట్టేస్తుంది. అందుకోసమే 5 మినిట్స్ వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఎంతో మంచిగా రెడీ అయిపోయింది మన టమాటా గ్రేవీ అనేది. అలా రెడీ అయిపోయిన టమాటా గ్రేవీలో ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా అండ్ ధనియాల పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల ఆ మసాలా అంతా కూడా ఆ గ్రేవీకి పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. అందుకోసమే బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ బాగా మగ్గనివ్వండి. అది మగ్గేలోపు మనం పెరుగును కూడా రెడీ చేసుకుందాం. పెరుగు అనేది గడ్డలా కాకుండా అందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు చూస్తున్నారుగా ఇలా రెడీ చేసుకోండి. అలా రెడీ చేసుకున్న పెరుగుని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న టమాటా గ్రేవీలో యాడ్ చేసుకోవచ్చు. టమాటా గ్రేవీ అనేది మంచిగా రెడీ అయిపోయిందండి. గట్టిగా రెడీ అయిపోయింది. ఇలా గట్టిగా ఉంటేనే చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసమే ఇలా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు గట్టిగా అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మన పెరుగును కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల పెరుగు అనేది గడ్డలా కాకుండా మొత్తం మంచిగా ఈవెన్ ఆ టమాటా గ్రేవీ కర్రీలో బాగా కలిసిపోతుంది. అందుకోసమే బాగా మంచిగా నెమ్మదిగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడడానికి ఎంత యమ్మీగా ఉందో ఈ గ్రేవీ అనేది తినడానికి కూడా అంతే బాగుంటుందండి. అందుకోసం బాగా కలుపుకోండి. కలుపుకోవడం వల్ల పెరుగు కూడా ఈవెన్ మొత్తం మసాలా అంతా కూడా పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. అందుకోసం బాగా కలుపుకొని మనం బాగా ఉడకనివ్వాలండి. పెరుగు అనేది కూడా స్మెల్ రాకుండా ఉండాలంటే మనం పెరుగు యాడ్ చేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ బాగా ఉడకనిస్తేనే ఈ గ్రేవీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. అందుకోసమే సిమ్‌లో పెట్టి బాగా ఉడకనివ్వండి. అలాగే మీకు గనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఈ గ్రేవీలో మనం పెరుగు యాడ్ చేసాం కాబట్టి పెరుగు అనేది స్మెల్ రాకుండా ఉండాలంటే కనీసం 5 to 10 minutes సిమ్‌లో పెట్టి బాగా ఉడకనిస్తేనే మనకు పెరుగు అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ, అలాగే జొన్న రొట్టెలో పెట్టుకొని తిన్నా కానీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఈ బెండకాయ గ్రేవీ మసాలా కర్రీ అంటే మనకు ఈ గ్రేవీనేనండి మెయిన్ ఇంపార్టెంట్. ఈ గ్రేవీని మనం ఎంత బాగా వండుకుంటే కర్రీ అనేది అంత టేస్ట్‌గా ఉంటుందండి. అందుకోసమే గ్రేవీని మంచిగా రెడీ చేసుకోండి. అలా రెడీ చేసుకున్న గ్రేవీలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకొని ఇవి అన్నీ కూడా బాగా కలిసిపోయే విధంగా కలుపుకోండి. బెండకాయ ముక్కలకంతా కూడా ఈ మసాలా పట్టే విధంగా బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల బెండకాయ ముక్కలకంతా కూడా ఈ మసాలా పట్టేసి బెండకాయ ముక్కలు మనం అన్నంలో కలుపుకున్నా కానీ చపాతీలో పెట్టుకున్నా కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. బెండకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే అండి ఇలా బెండకాయ గ్రేవీ మసాలా కర్రీ రెడీ చేసుకొని తినండి. అన్నం కంటే ఎక్కువ కూరనే తినేస్తారు, అంత బాగుంటుంది. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చూసినగా మనకు మసాలా అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు పట్టే విధంగా మనం సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి. అలా ఉడకనిస్తేనే మొత్తం మసాలా అంతా కూడా ఈ బెండకాయ ముక్కలకు పట్టేస్తుంది. బెండకాయ ముక్కలకు మొత్తం మసాలా పట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ కూడా యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఇది మనకు కొంచెం పులుసులాగా ఉంటుంది కర్రీ అండ్ బెండకాయ ముక్కలు కూడా మొత్తం ఉడికిపోతాయండి. మనం బెండకాయ ముక్కల్ని ముందే ఉడికించుకోలేదు, కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాము. అందుకోసం బెండకాయ ముక్కలు అనేవి బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. కర్రీ అనేది మీకు చిక్కగా కావాలనుకుంటున్నామో అది చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. లేకపోతే వాటర్గా కావాలనుకుంటున్నామో వాటర్గా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అలా గ్యాస్ ఆఫ్ చేసుకునే ముందు ఒక చిటికెడంత మెంతిపొడి కూడా వేసుకోండి. ఈ కర్రీలో మెంతిపొడి వేసుకోవడం వల్ల ఉంటుందండి టేస్ట్ మామూలుగా ఉండదు. సేమ్ మనం హోటల్లో తిన్నట్టే ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మెంతిపొడి కంపల్సరీ ఒక చిటికెడంత వేసుకోండి. అలా మెంతిపొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ ఎందులోకైనా బాగుంటుందండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. చూస్తేనే ఎంత బాగా ఉందో కదా, తింటే కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.